Crime Counter NUS ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Nalgonda JillaMiryalagudajunior పట్టణానికి చెందిన ఎంఎస్ వాణి సేవా సంస్థ వ్యవస్థాపకులు, సినీ టీవీ ఆర్టిస్ట్ ఎంవీఆర్ రెడ్డి వారి 26వ సేవా కార్యక్రమంలో భాగంగా రాబోతున్న సంక్రాంతి పర్వదినం సందర్భంగా విద్యార్థులకు గాలి పతంగులు, స్వీట్స్, కూల్ డ్రింక్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గాలి పతంగులు ఎగరవేసేటప్పుడు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో వివరించి చెప్పారు. వారి మాటల్లోనే మనం విందాం. మా వీడియో నచ్చితే like and share and comment చేయండి.
తీశారు సార్. వస్తున్నారు.
రే, అందరూ ఉండండి. రే, అందరూ ఉండండి, అందరూ ఉండండి, అందరూ ఉండండి, అందరూ ఉండండి, అందరూ ఉండండి. ఓకే. వీళ్ళమ్మ లాక్కుపోయింది ఏకంగా ఏదోలాగా. ఎవరి చేతులు చేయి చాపడం అంటే ఏం తప్ప. ఓకేనండి.
Okay sir. జ్యోతి హాస్పిటల్ దగ్గర మా పిల్లలకు కూడా మీరు మీకు తోచిన సహాయం చేసినందుకు ఆ భగవంతుడు మీకు చల్లగా దీవించాలని, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేయాలని భగవంతుని ఆశీస్సులతోని ఈ సెలవు తీసుకుంటున్నాను. ఎంఎస్ వాణి గారు, హ్యాపీ సంక్రాంతి. వాణి గారు, హ్యాపీ సంక్రాంతి.
ఈరోజు 8వ తారీఖు ఇక్కడ హాస్టల్ పిల్లలు కానీ, మా వీధిలో ఉన్న పిల్లలు కానీ అందరికీ రకరకాల వీధుల నుంచి వచ్చారు. అనేక మంది వచ్చారు. అనేక మంది కూడా ఈరోజు గాలిపటాలు, చాక్లెట్లు, కూల్ డ్రింక్స్ ఇవ్వడం జరిగింది. అలాగే తర్వాత తర్వాత కూడా ఈ పండుగ వెళ్ళే వరకు కూడా ఇంకా మిగిలిన పిల్లలందరికీ కూడా హ్యాపీగా గాలిపటాలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తుంది. ఎంఎస్ వాణి సేవా సంస్థ ఎంఎస్ వాణి గారి ద్వారా ఈ ఇష్టం జరుగుతుందండి. మాకు చాలా హ్యాపీగా ఉంది. పిల్లలు కేరింతలతోటి మా ఇల్లు దద్దరిల్లిందండి. Thank you. ఇలా ముందు ముందు ఇంకా అనేక మందికి టౌన్ మొత్తం పిల్లలకి ఇచ్చి సౌభాగ్యం, ఆరోగ్యం, అన్ని డబ్బులు అన్ని రావాలని కోరుకుంటూ ఇంకా టౌన్ మొత్తం ఉన్న పిల్లలందరికీ కూడా గాలిపటాలు ఇచ్చి అవకాశం ముందు ముందు నాకు కలగాలని చెప్పి ఎంఎస్ వాణి సేవా సంస్థ కలగాలని కోరుకుంటూ ఇప్పటికి ఎంఎస్ వాణి సేవా సంస్థ అనేక ప్రోగ్రాంలు అంటే 25 కార్యక్రమాలు జరిగినాయి. ఇది 26వ కార్యక్రమం అండి. రకరకాల కార్యక్రమాలు చేయడం జరిగింది. అందరికీ, ప్రజలందరికీ, విద్యార్థులకి, విద్యార్థినులకి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు పిల్లలందరికీ కూడా ఎంఎస్ వాణి సేవా సంస్థ ద్వారా గాలి పతంగులు పంచడం జరిగిందండి. హాస్టల్ విద్యార్థులకి, లోకల్ ఉన్న పిల్లలు వచ్చిన వాళ్ళందరికీ కూడా అందరికీ ఆనందంగా మిఠాయిలు, కూల్ డ్రింక్స్, పతంగులు ఇవ్వడం జరిగిందండి. నిన్న ఎంతో కేరింతలతో పిల్లలందరూ ఆనందాలు విరిసినాయి వాళ్ళ మొక్కల్లో. చాలా ఆనందపడ్డాం మేము. కానీ గాలిపటాలు ఎంత ఆనందం ఇస్తాయో అంత విషాదాలు కూడా తీసుకొచ్చినట్టుగా మన సందర్భాల్లో మనం చూడటం జరిగింది. కనుక ఈ పతంగులకి చైనా దారాలు వాడొద్దని మనవండి. ఆల్రెడీ నేను మన దారములే గాలి పతంగులతో సహా దారపురీళ్ళు మన కాటన్ ఇవ్వడం జరిగిందండి, ఏ ప్రమాదం జరగకుండా. అలాగే తతిమావులకు కూడా ఈ చైనా దారాలు వాడొద్దని మనవి చేసుకుంటున్నాను అందరికీ. ఈ విషయం అందరికీ తెలియాలి. ఆనందంగా జరుపుకునే వేడుకని విషాదంలోకి వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది కనుక ఇది పిల్లలు పెద్దల పర్యవేక్షణలో మాత్రం గాలిపటాలు ఎగరేసుకోవాలి. అలాగే ఓపెన్ ప్రదేశంలోకి వెళ్ళి ఈ కరెంట్ స్తంభాలు ఇతరత్రగా ఏ ప్రయాణాలు ఎటు రోడ్డు పక్కన కానీ ఎగరేయకుండా జాగ్రత్త పడాలండి ఇది. కనుక ఈ ప్రమాదాలు జరగకుండా అందరూ బాధ్యత వహించాలి. ఈ సంక్రాంతిని ఆనందంగా గడుపుకోవాలని చెప్పి మనవి చేసుకుంటూ, నేను ఇచ్చిన గాలిపటాలకు మాత్రం మన కాటన్ బ్యాటను దారాలు మాత్రమే బండిల్స్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం అండి. ఇది ఎంఎస్ వాణి 26వ కార్యక్రమం చేశారండి. ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా ఆనందంగా ఈ టౌన్లో ఉన్న అందరి పిల్లలకి గాలి పతంగులు, స్వీట్లు, కూల్ డ్రింక్స్ పంచేలాగా మమ్మల్ని అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ, మీ అందరి నుంచి సెలవు తీసుకుంటూ, నా ఈ మనవిని మీరందరూ కూడా పెద్ద మనసుతో పాటిస్తారని, ఆనందంగా సంక్రాంతి పతంగులు జరుపుకుంటారని కోరుకుంటూ, ఇట్లు మీ టీవీ సినీ ఆర్టిస్ట్ మీ MR Reddy. Thank you, thank you, thank you, thank you all of you. <laughs> Thank you.